పెగడపల్లి మండలం మద్దెలపల్లి గ్రామానికి చెందినటువంటి కంబాల హారిక, వయసు 30 సంవత్సరాలు. వారి పిల్లలైనటువంటి కృష్ణంత్ 10 సంవత్సరాల అబ్బాయి, అదేవిధంగా వాళ్ళ పాప మయాంత లక్ష్మి 8 సంవత్సరాల అమ్మాయి. ఇంట్లో కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, భర్త వేధింపుల వల్ల క్షణికావేశంలో ఆమె పురుగుల మందు తాగింది. దాంతోపాటు వాళ్ళ పిల్లలు కూడా తాగినట్టు మాకు తెలిసింది. వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకుని మన 13 తారీఖు తాగడం జరిగింది. ట్రీట్మెంట్ తీసుకుంటూ నిన్న 14 తారీఖు రోజున మన కంబాల హారిక చికిత్స తీసుకుంటే క్రమంలోనే చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున వాళ్ళిద్దరు పిల్లలైనటువంటి కృష్ణంత్, మహేంద్ర లక్ష్మి కూడా చనిపోవడం జరిగింది చికిత్స తీసుకున్న క్రమంలోనే. కేసు నమోదు చేసినాం. దీని మీద ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది, దర్యాప్తు చేస్తాం.
పిల్లలు ఎక్కడ సార్? కరీంనగర్లో చనిపోయారు.
పిల్లలు వచ్చేసి యశోద హాస్పిటల్లో. ఇంకా వాళ్ళు ఆల్రెడీ మొత్తం ఇక డెత్ అయ్యే అవకాశం ఉన్నది, బ్రెయిన్ డెడ్ అయిందని చెప్పడం వల్ల వాళ్ళు ఇక ఆర్థిక స్తోమత లేకపోవడం వలన కరీంనగర్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఇక్కడికి వచ్చేలోపే పాప చనిపోయింది. వాళ్ళు డిక్లేర్ చేసినారు గవర్నమెంట్ హాస్పిటల్లో. బాబు కొంచెం ప్రాణంతో ఉంటే ప్రతిమ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ 6 o'clockకి వారు కూడా చనిపోయినట్లు తెలుసు.